హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతోనే వచ్చేసాను. ఖచ్చితంగా వీడియో స్కిప్ మాత్రం చేయమాకండి, ఎందుకంటే సూపర్ మ్యాటర్ ఉంటుంది వీడియోలో, ముందే చెప్తున్నాను. అండ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. షార్ట్ కట్లోనే నేను వీడియోస్ అయితే ఎండ్ చేస్తున్నాను, లెంత్ కూడా చేయట్లేదు వీడియోస్ని. సో కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ అనేది అందరికీ తెలుసు, బట్ మళ్ళీ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. సో ఈరోజు ఒక అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేసేది ఎక్కడ? ఒక అమ్మాయి అంటే మీరు ఒకవేళ ఏదైనా లవ్ ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ప్రపోజ్ చేసిన తర్వాత కూడా నెక్స్ట్ మిమ్మల్ని రిజెక్ట్ చేసేసారా, ఎక్కడ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు అనే భయం కూడా స్టార్ట్ అవుతుందా? సో ఖచ్చితంగా ఈరోజు చెప్తాను. సో ఎందుకు, ఎలాంటి విషయాల దగ్గర అమ్మాయిలు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తూ ఉంటారు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేబీ మీరు ఏమన్నా చేంజెస్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా చేంజెస్ చేసుకోండి. అంటే ఎవరైనా మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారనే భయం ఉన్నట్లయితే చెప్తున్నాను అనమాట. సో అంటే నార్మల్గా తీసుకున్నా, కామన్గా తీసుకున్నా కూడాను, సో యాక్చువల్లీ కామన్గా గర్ల్స్ ఎలాంటి విషయాల్లో అబ్బాయిల్ని రిజెక్ట్ చేస్తుంటారు అనేది కూడా ఈ టాపిక్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే డబ్బు ఉందని పొగరు చూపించే అబ్బాయిలు. చాలామందిని గమనించండి, మనీ ఉంది అంటే కొంచెం వాళ్ళు రిచ్ క్యాండిడేట్స్ అనుకోండి, ఓకే మనీ ఉందని చాలామంది పొగరు చూపిస్తూ ఉంటారనమాట. సో ఆ పొగరు యాటిట్యూడ్ ఏదైతే ఉంటుందో అది గర్ల్స్కి అస్సలు నచ్చదు. అంటే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అంటే కొంతమంది అబ్బాయిల గురించి మాట్లాడుతున్నాను, అందరు అబ్బాయిలు కాదు, గుడ్ బాయ్స్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళు ఒక స్టేజ్ నుంచి ఏ స్టేజ్ నుంచి మనం ఏ స్టేజ్కి వచ్చాము, ఎంత కష్టపడితే ఈ లెవెల్కి వచ్చాము అనేది చాలామందికి తెలుస్తుంది. అలాంటి వాళ్ళే చాలా వరకు తగ్గి ఉంటారు అనమాట. బట్ మనం ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చాము అనేది మర్చిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అంటే మనీ రాగానే అఫీషియల్గా మెయింటైన్ చేయాలి అని కానీ కొంచెం యాటిట్యూడ్ చూపించాలనే థాట్స్ కొంతమంది అబ్బాయిల్లో వస్తూ ఉంటాయన్నమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే మనం ఎలాంటి స్టేటస్లో ఉన్నా కూడాను ఎప్పుడు కూడాను మనీ ఉంది నా దగ్గర, నాకేంటి అనే పొగరు కానీ యాటిట్యూడ్స్ కానీ అసలు అమ్మాయి ముందు చూపించమాకండి. మీ దగ్గర ఉంటే ఉంచుకోండి, తప్పు లేదు. కానీ బట్ అంటే మనం ఇష్టపడుతున్న వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడాను మన లెవెల్ చూపించుకోకూడదు. అంటే వాళ్ళ దగ్గర మనం ఎప్పుడు కొంచెం తగ్గే ఉండాలి అనమాట. అంటే ఇంట్రెస్ట్, ఇష్టం ఉంది, తనతో లైఫ్ షేర్ చేసుకోవాలి, తనతోనే లైఫ్ లాంగ్ ఉండాలనే థాట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడాను వాళ్ళ దగ్గర కొంచెం తగ్గి ఉండటంలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు కావాలని మీరు కోరుకుంటున్నారు కాబట్టి. సో ఇక్కడ కూడా ఏంటి అంటే ఎప్పుడు కూడా మీరు మీ స్టేటస్ ఏదైనా కావచ్చు, ఓవరాల్గా తీసుకున్నట్లయితే, సో నాకు ఎక్కువ మనీ ఉందనో లేకపోతే నాకు మంచి ఆస్తి ఉందనో ఎప్పుడు కూడా యాటిట్యూడ్ పొగర్లు మాత్రం అమ్మాయిల ముందు చూపించమాకండి. ఎందుకంటే ఇలా చూపించే అబ్బాయిల్ని రీసెంట్ డేస్లో చాలామంది అమ్మాయిలు రిజెక్ట్ చేస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆవేశపడే అబ్బాయిలు, I mean ఎక్కువ కోపం తెచ్చుకునే అబ్బాయిలు అనమాట. అలాంటి వాళ్ళని కూడా అమ్మాయిలు చాలా ఈజీగా రిజెక్ట్ చేసేస్తున్నారు. అబ్బాయిలు మీ కోపం ఏదైనా ఉంటే కొంచెం కంట్రోల్ చేసుకోండి, ఎక్కువ కోపడితే మీరు ముసలి వాళ్ళు అయిపోతారు. ఓకే, ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా మూవీలో డైలాగు. కాకపోతే ఏంటంటే నార్మల్గా మనం రిలేషన్ పరంగా తీసుకున్నా కూడాను ఎప్పుడు కూడాను అంత కోపం మంచిది కాదు. కోపం ఉండొచ్చు, బట్ అది ఆ సిచ్యువేషన్ని బట్టి కోపం వస్తే ఓకే, అది పర్ఫెక్ట్గానే ఉంటుంది. కానీ చిన్న చిన్న మ్యాటర్స్ దగ్గర కూడా చాలామంది ఆవేశపడిపోతూ ఉంటారు, కోపం తెచ్చేసుకుంటూ ఉంటారు అనమాట. అది కరెక్ట్ వే కాదని చెప్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న వాటికి కూడా ఎక్కువ కోపాలు తెచ్చేసుకుంటూ డిస్కషన్ పెట్టేసుకుంటూ గొడవలు పెట్టేసుకున్నారు అనుకోండి, అమ్మాయిలు కొంచెం ఇరిటేషన్ వస్తుంది. సో ఇలాంటి పర్సన్తో ఎక్కువ మనం ట్రావెల్ అవ్వలేము అని కూడా ఒకానొక టైంలో అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఎప్పుడు కూడా మీ కోపం ఆవేశాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి. అది మీ రిలేషన్కి హెల్ప్ అవుతుంది, మీ హెల్త్ పరంగా కూడా హెల్ప్ అవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి నీట్గా లేకపోవటం అనమాట. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. అండ్ ఎప్పుడు కూడా నీట్గా లేకపోవటం అంటే మీరు మంచి మంచి డ్రెస్సెస్ వేసుకోండి, బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేయండి, మంచిగా లెవెల్ మెయింటైన్ చేయండి అని కాదు ఇక్కడ మీనింగ్ అనేది. బట్ మీరు ఏ లెవెల్లో ఉన్నా సరే, ఏ స్టేటస్లో ఉన్నా సరే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఉన్న దాంట్లోనే నీట్గా ఉండటం అనమాట. సో మనకు ఉన్న క్లాత్స్లోనే, సో ఉన్న మన కలర్తోనే మనం నీట్గా ఎలా మెయింటైన్ చేసుకోవాలనే దాని మీద ఫోకస్ చేయండి. సో అలా ఉన్నప్పుడు అమ్మాయిలకి చాలా బాగా నచ్చుతారు అనమాట. సో అది కాకుండా మీరు కొంచెం ఏమంటారు, కొంచెం మురికిగా కానీ, డస్టీగా, కొంచెం శుభ్రంగా లేకపోవటం కానీ ఇట్లాంటిగా ఉన్నారు అనుకోండి, వాళ్ళకి నచ్చరు అనమాట. సో అది మీరు తీసుకోవాల్సిన కేర్ మెయిన్గా అనమాట. సో మంచిగా ఉన్న బట్టలైనా సరే, ఉన్న ఫేస్ కట్ అయినా సరే, ఉన్న కలర్ అయినా సరే, ఉన్న దాంట్లోనే నీట్గా మెయింటైన్ చేసుకోండి, అది చెప్పాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వకపోతే మాత్రం డెఫినెట్లీ అమ్మాయిలు రిజెక్ట్ చేసేస్తారనమాట. స్టార్టింగ్లో మీకు ఓకే చెప్పినా కూడాను, ఓకే చెప్పిన తర్వాత ఎప్పుడు కూడా అంటే ఒక లవ్ ట్రావెల్ అవుతున్నప్పుడు ఏంటంటే, సో ప్రతి ఒక్క అమ్మాయి కోరుకునేది ఏంటి అంటే, సో ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వాలి తను, అంటే తన నా బాధ్యత అన్నట్లుగా ఫీల్ అవ్వాలి వచ్చే లైఫ్ పార్ట్నర్ అనుకుంటూ ఉంటారనమాట. అలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వకుండా సో మీ వర్క్స్ మీరు చూసుకుంటూ, సో ఎవరితోనూ మీరు టైం స్పెండ్ చేసుకుంటూ, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు తనతో మాట్లాడుతూ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుంది కదా అమ్మాయిలు చాలా తెలివిగా ఉంటున్నారు, అబ్బాయిల కన్నా తెలివిగా ఉంటున్నారు. సో చాలా జాగ్రత్తగా ఉండండి అబ్బాయిలు. అంటే ఏదైనా నిజాయితీగా మెయింటైన్ చేసుకోండి, అబద్ధాలు చెప్పటం, ఏదేదో చేయటం వద్దు, అవన్నీ కూడాను రివర్స్ అవుతాయి అన్నమాట. మీకు మంచిగా బాగున్న స్టార్టింగ్లో బట్ తెలియదు మీకు, తర్వాత కొన్ని రోజుల తర్వాత అది తెలిసినప్పుడు చాలా పెయిన్ఫుల్గా ఉంటుందన్నమాట. అందుకోసం చెప్తున్నాను, అమ్మాయిల విషయంలో చాలా రెస్పాన్సిబుల్గా ఉండండి, దాంతోపాటుగా కేరింగ్గా కూడా ఉండండి. నార్మల్గా ప్రతి ఒక్క అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసేవి ఎక్కువగా ఇవే అనమాట. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడైతే రివర్స్లో అయిపోతూ ఉంటాయో అబ్బాయిల్ని ఈజీగా బ్రేక్ చేసేస్తూ ఉంటారు అనమాట, రిజెక్ట్ చేసేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇంకొకటి ఏంటి అంటే అమ్మాయిలు రిజెక్ట్ చేయడానికి నువ్వు బ్యాడ్ అని ప్రూవ్ అయినప్పుడు. సో ఎందుకంటే చాలా గుడ్ పర్సన్ అని చెప్పేసి స్టార్టింగ్లో మీ మీద లవ్ చూపించినా కూడా ఎప్పుడైతే మీరు ఒక బ్యాడ్ పర్సన్ అని తెలుస్తుందో ఆటోమేటిక్గా రిజెక్ట్ చేస్తారు, ఇంకా అది డౌట్ లేదనమాట. ఎందుకంటే అమ్మాయిలు హర్టింగ్గా తీసుకుంటూ ఉంటారు, ఇంత నమ్మాను, సో ఇంత ప్రేమ చూపించాను, సో యాక్చువల్లీ తను ఇలాంటి పర్సనా అని నెగిటివ్గా ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోతారు అనమాట. అంటే ఇది బ్యాడ్గా అంటే ఎలా అంటే దీంట్లో కూడా మీ అందరికీ డౌట్స్ రావచ్చు, బ్యాడ్గా అంటే ఏ విధంగా అని చెప్పేసి, అంటే మీకు ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండొచ్చు, సో అది నార్మల్గా డ్రింకింగ్, స్మోకింగ్ ఇలా తీసుకోవచ్చు, లేదంటే ఏదన్నా ఇంకొకరితో అంటే మల్టిపుల్ ఎఫైర్స్ లాంటివి కావచ్చు, ఇలాంటివి ఏమైనా మెయింటైన్ చేసినప్పుడు కావచ్చు, I think ఎలాగో బ్యాడ్ అని ప్రూవ్ అయిపోతుంది కాబట్టి సో అలాంటివి ఏమైనా తెలిసినప్పుడు కూడాను ఆటోమేటిక్గా అమ్మాయిలు మిమ్మల్ని రిజెక్ట్ చేసి వెళ్ళిపోతారు, 1% కూడా ఆలోచించరు అనమాట. సో ఇవన్నమాట అమ్మాయిలు మిమ్మల్ని వద్దు అనుకోవటానికి, మిమ్మల్ని రిజెక్ట్ చేసి వెళ్ళిపోవటానికి రీజన్స్ అనమాట. ఈ రీజన్స్ అన్నీ కూడాను స్టార్టింగ్లో తెలిసినా రిజెక్ట్ చేస్తారు, లేదా ఫస్ట్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత కొద్ది రోజులు మీతో ఉన్న తర్వాత తెలిసినా కూడా మిమ్మల్ని రిజెక్ట్ చేసే పోతారు అనమాట. కాబట్టి ఇలాంటి విషయాల్లో అబ్బాయిలు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ నేను అంటే జెన్యూన్గా ఉండే అబ్బాయిలు, సిన్సియర్గా లవ్ చేసే అబ్బాయిలకి ఇవన్నీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. లైఫ్లోకి వచ్చే అమ్మాయిని ఎలా చూసుకోవాలనే క్లారిటీ వాళ్ళకి ఎలాగో ఉంటుంది. బట్ కాకపోతే ఇంకొంతమంది తెలిసి తెలియక చేసే కొన్ని మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేసేసుకోవచ్చు. మీ జెన్యూన్ లవ్కి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడాను I think ఏదైనా సొల్యూషన్ దొరుకుతుంది అంటే ఖచ్చితంగా నాకు డిఎం చేయండి. ప్రతి ఒక్కరికి నేను రిప్లై అయితే ఇస్తాను. అండ్ మనం మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye bye, keep smiling.